Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం, ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
యాక్సిడెంట్ జరగడం, చాలామందికి ప్రతిరోజు ఎక్కడో చోట టౌన్లో యాక్సిడెంట్ జరిగి కొన్ని దెబ్బలు కూడా తగులుతున్నాయి సామాన్య జనాలకి. ఈ ట్రాఫిక్ వల్ల గొడవలు కూడా జరిగి అవి రకరకాల కారణాలకి రకరకాల వాటికి దారితీస్తున్నాయి. కాబట్టి ఈరోజు మేము సార్ ఎంఆర్ఓ గారు కానీ కమిషనర్ గారితో మేము డిస్కస్ చేసాం. ఎందుకంటే పట్టణానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారిది కాబట్టి సార్తో డిస్కస్ చేసి ఏదైతేనే మన ఈ ఆక్రమణల్ని తొలగించి పోలీస్ పరంగా మా ట్రాఫిక్కి అలాగే ప్రజల పట్ల రెవెన్యూ వాళ్ళు కానీ ఎంఆర్ఓ గారు కానీ మున్సిపల్ గారు చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మేము సార్ ఏదైతే చెప్పాడు కమిషనర్ గారు, ఈ డ్రైన్ కాలువ అవతలే ఉండాలి, యువతలకి ఎవరు కూడా ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవాల్సిందని చెప్పి మా ముగ్గురు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది వేరే విధంగా భావించొద్దు. సామాన్య ప్రజలను ఉద్దేశించే మేము వాళ్ళ వాళ్ళని వాళ్ళని ఉద్దేశించే మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీరందరూ అర్థం చేసుకోండి.